అనేది పదే పదే ముందుకు వస్తే మటుకు సమస్య అవుతుంది భారతదేశానికి.
ఓకే సార్, ఎన్టీఆర్ వార్ సంచలనం ట్రైలర్కు రెస్పాన్స్ ఎలా ఉంది?
యా యా అంటే ఇంకా వీరమల్లు అవ్వకముందే ఎన్టీఆర్ వార్ 2 రావడం, వార్ అనేది రావడం మరి వ్యూహాత్మకమో లేకపోతే ఒక విధంగా ఫోకస్ ఇప్పుడు ఇదే సరైన సమయం, అందరు సినిమాల గురించి ఆలోచిస్తున్నారనే ఉద్దేశమో. కానీ ఈ వార్ ఈయన హృతిక్ రోషన్ చాలా రోజుల తర్వాత రావటము, ఎన్టీఆర్ కూడా ఇటీవల కాలంలో ఉండటం, ఆయన నటిస్తున్న మొదటి హిందీ సినిమా కూడా ఇది.
హృతిక్ రోషన్,
ఇక్కడ విశేషం ఏమంటే ఇక్కడ చాలా ప్రచారము, ఈ ట్రైలర్ విడుదల ఇదంతా అలా ఉంచి ఆస్ట్రేలియాలో దీన్ని పైన స్కై లైన్లో అక్షరాలు పెట్టారంట, వార్ అని పెద్దవి. ఆస్ట్రేలియా స్కై లైన్లో పెడితే అక్కడ జనం హఠాత్తుగా హడలిపోయారు. అక్కడ వాళ్ళకి ఎన్టీఆర్ లేకపోతే హృతిక్ రోషన్ వాళ్ళకి ఏమంత ఇది లేదు కదా. సో అసలే యుద్ధాలు జరుగుతున్నాయి. ఇప్పుడు ఉదాహరణ గతంలో జరుగుతున్న యుద్ధాలు కాకుండా తాజాగా థాయిలాండ్కు ఆ పక్కన ఉన్నటువంటి ఇంకో దేశానికి కూడా యుద్ధం జరుగుతుంది ఇప్పుడు మొదలైంది. సో ఈ సమయంలో ఏంటిది అని ఒక్కసారిగా ఆస్ట్రేలియాలో ప్యానిక్ వచ్చేసిందంట. ప్యానిక్ వచ్చేసి ఫోన్ల మీద ఫోన్లు కొట్టి మళ్ళీ యుద్ధం వచ్చిందా, ఎందుకు వచ్చింది అంటే చివరకు వాళ్ళు చాలా తీవ్రంగా నోటీస్ ఇచ్చి ఇది ఏంటి ఈ పద్ధతి అని చెప్పారు. కానీ మొత్తానికి ఎన్టీఆర్ సినిమా ట్రయల్ మొదటి దశలోనే ప్రపంచ సంచలనం సృష్టించినట్టు మటుకు దీన్ని బట్టి అర్థమవుతుంది. అనేక దేశాల్లో దీని వేడుకలు ఇవన్నీ కూడా భారీగా నిన్న జరిపారట. అంటే ఈ సినీ సంచలనాలు, కలెక్షన్లు, పోటీలు వీటి మధ్యలో తారక్ ఒక హై లెవెల్ ఎంట్రీ ఇస్తున్నాడు అనేది ఒకటి అర్థమవుతుంది. ఇంక మనకు నిజంగా అది ఆ లెవెల్లో సక్సెస్ అయితే ఇప్పుడు ఇవి ఇతర భాషల్లో కూడా పెట్టారు కదా ఈ సినిమా, కాబట్టి పాన్ ఇండియా పాన్ వరల్డ్ కాబట్టి అది కూడా ఇప్పుడు రంగంలోకి వస్తుంది. ఎన్టీఆర్ అనేసరికి దానికి మల్టీ డైమెన్షనల్, మళ్ళీ ఆ మల్టీ డైమెన్షనల్ అంటే ఇటు నుంచి మెగా ఫ్యామిలీ, అటు నుంచి Nataratna family, Nandamuri family, మళ్ళీ తెలుగుదేశం వీళ్ళకి మద్దతుదారులుగా మళ్ళీ అంబటి రాంబాబు ట్వీట్ చేస్తాడేమో మనకు తెలియదు.
Nandamuri family,
వాళ్ళు ఒరిజినల్గా ఎప్పుడు ఎన్టీఆర్ని తేవాలి ఎన్టీఆర్ని తేవాలని చెప్తుంటారు. ఈ మధ్య కొంచెం విశ్రాంతిగా ఉన్న కొడాలి నాని కూడా మళ్ళీ రంగంలోకి వస్తాడేమో వీళ్ళంతా. కాబట్టి ఎన్టీఆర్ ట్విస్ట్ ఇక్కడ వస్తుంది. ఇది ఆగస్టు 14న, అది కూడా 15 స్వాతంత్ర దిన 14న రిలీజ్ చేస్తారు ప్రపంచవ్యాప్తంగానే. నిన్న మనం చెప్పుకున్నట్టుగా హిందీ సినిమాలు ఇప్పటికి వచ్చేసరికి 40% ఈ వసూళ్ళు వీటన్నిటిలో వాళ్ళు పొందుతున్నారు. ఈ సినిమా కనుక బాగా విధమైన ఆ రేంజ్లో వెళ్తే అది ఎన్టీఆర్ క్రేజ్ అనేది పెరగటం ఒకటి, సినిమా ఇండస్ట్రీకి కూడా కొంచెం బూస్ట్ అవుతుంది.
సార్.
రెండోది, ఒక ఇంత భారీ సినిమా కొంచెం కన్నప్ప ఫెయిల్ అయింది.
డెఫినెట్ ఫెయిల్ అంటే ఇప్పుడు కష్టపెట్టుకోవచ్చు. ఓటీటీతో డబ్బులు వచ్చాయి కానీ కన్నప్ప మీద పెట్టిన భారీ వ్యయం కానీ దీని మీద పెట్టింది కానీ అంతకుముందు కూడా ఒక 2 సినిమాలు కానీ తెలుగులో రాలేదు, రికవరీ సరిగ్గా జరగలేదు. కుబేరాకు కూడా హిట్ అయినా కొంత నష్టం అంటున్నారు. కాబట్టి దాన్ని కూడా ఒక లెసన్గా తీసుకోవాల్సిన పరిస్థితి రావచ్చు.
Sir IAS
Hindi సినిమాలు లేకపోతే మలయాళ సినిమాలు కొంచెం అటు పోతుంటే ఈ సినిమాలు ఇంకా ఇంకా హిందీని మించి మన తెలుగు సినిమాలు మటుకు ఈ మోదీ మార్గం పడుతున్నాయి అనే ఒక ఇది మటుకు బలంగా వస్తుంది. చెప్పండి
సార్ ఐఏఎస్ శ్రీలక్ష్మికి నో రిలీఫ్, జైల్లోనే పిటిషన్ తోసిపుచ్చిన హైకోర్టు. ఇంకా జైల్లోనే అని.
ఇది ముఖ్యమైనదే. అంటే రాజకీయంగా వైసీపీ